హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అయితే ఈరోజు నేను సగ్గుబియ్యము పాలు సేమియా టైప్లో చేస్తున్నానండి. ఎందుకంటే వేసవకాలం కాబట్టి కాసుకుని కాస్త ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా తాగామంటే చలవ చేస్తుందని సగ్గుబియ్యం అయితే కాస్తున్నానండి. చూడండి, ముందుగా డ్రై ఫ్రూట్స్ వేస్తాను, కాజు, కిస్మిస్. అలాగే ఇప్పుడు నేను సగ్గుబియ్యం వేసి కొద్దిగా లైట్గా ఫ్రై చేసి నేను పాలైతే కాసుకుంటానండి. చూడండి, కొంచెం ముందుగా వాటర్ వేసుకున్నానండి బాయిలింగ్ చేయడానికి. నేను షుగర్ కంటే బెల్లము వేసుకుంటే మంచిది, ఐరన్ ఐరన్ అనేది ఉంటుంది కదా అని బెల్లం వేసాను. బెల్లం వేసి అయితే కాస్తున్నానండి. తగినంత బెల్లం వేసుకోవచ్చు. నేనైతే వన్ పీస్ వేస్తున్నాను. చూసారా, కొంచెంగా వేసుకున్నాను. చక్కగా బాయిలింగ్ అయినాయి కదండి. ఇప్పుడు పాలు అయితే వేసుకుంటాను. ఇది కాగిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తాగితే బాగుంటుంది. కాస్త కడుపు అనేది చల్లపడుతుంది. లాలిక్కలు అయితే వేస్తున్నానండి. పాలు వేసుకోకపోయినా పర్వాలేదండి, ఇలా కాసినవి తాగితే కూడా చాలా బాగుంటుంది. అయితే పాలు వేసుకుని కాసుకుంటే కొంచెం కమ్మగా ఉంటుందని పాలు అయితే వేసుకుంటున్నానండి. ఇలాగ వేసవకాలం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా చల్ల చల్లగా ఉంటుంది. చాలా గట్టి ఎండలు కాస్తున్నాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి రెండు రోజుల నుంచి. కాస్త క్లైమేట్ అనేది కొంచెం చల్లగానే ఉంది. అలాగే మొన్న మా ఫ్రెండ్ వాళ్ళు మీటర్ కలిపి ఇల్లంతా కాలిపోయిందండి బంగ్లాదేశ్లోను. పాపం నాకు వీడియో పెట్టింది, కానీ నేను వీడియో మీకు చూపించకూడదు, కాపీ రైట్ వస్తుందని నేను వీడియోలో పెట్టలేదు. షార్ట్లో కానీ లాంగ్ వీడియోలో కానీ నేను పెట్టలేదు భయమేసి. హాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా కాసుకుని తాగండి. పాలు అయితే వేస్తున్నాను. చికెన్ పాలు ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే రెడీ అయిందండి. ఇంత పలసగా మనం ఉంచుకున్నంటే కాసేపట్లో చిక్కబడిపోతుంది, అప్పుడైతే తాగబుద్ధి కాదు. ఇలా పలసగా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెంసేపు తాగితే చల్లచల్లగా కూల్ కూల్గా ఉంటుందండి. మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే లైక్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. Thank you.